వచ్చేసేయండి. ఈరోజు మనం చేసుకోబోతున్నాం చికెన్ బిర్యానీ. అలానే ఈ చికెన్ బిర్యానీ, బిర్యానీ రైస్ పెద్ద పెద్ద ముక్కలు, పెద్ద హంగామా ఏమీ లేదండి. సింపుల్గా ఎవరైనా సరే ఇట్టే చేసేసుకోవచ్చు. మీ దగ్గర చికెన్ ఉంటే చాలు. చికెన్ బిర్యానీ కావాలి అనుకుంటే కనుక ఇలా సింపుల్గా చేసేసుకోండి. అసలే సమ్మర్ కాబట్టి ఏమాత్రం స్పైసీ లేకుండా, అలానే టేస్ట్ ఉండదని కాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ పడతాయి. కాకపోతే చూడండి ఎలా సింపుల్గా చేశాను. ఇది ఎవరైనా సరే ఇట్టే చేసేసుకోవచ్చు. అది కూడా మామూలు రైస్తో అండి. బిర్యానీ రైస్ అస్సలు అవసరం లేదు, అంతే టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చేసేసుకుందామా? వచ్చేసేయండి. Welcome to మన ఇంటి వంటలు. ఈరోజు మన ఇంటి వంటల్లో మనం చికెన్ బిర్యానీ చేసుకోబోతున్నాం చెప్పాను కదా. చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక్క లైక్ వేయడం మర్చిపోకండి. ఇక నేను కేజీ చికెన్ తెచ్చుకున్నానండి. మామూలుగా అయితే కేజీన్నర తెచ్చుకున్నాను. కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కొట్టింది పక్కకు తీసేసుకునేది పులుసు పెడుతున్నాను. ఇక పెద్ద ముక్కలుగా ఉన్నది చికెన్ బిర్యానీ కోసమని వాడుతున్నాను. అసలు మామూలుగా బిర్యానీ అనుకోలేదు. ఇక ఈ ముక్కలు చూశాక సరే బిర్యానీ చేసేద్దామని చెప్పేసి రెడీ అయిపోయాను అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, బిర్యానీ చేయాలనుకునే గిన్నెలోకి నేను ముక్కలన్నీ తీసేసుకున్నాను. అలాగే కేజీ చికెన్ అన్నాను కదా, ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసేసుకున్నాను. ముందుగానే బియ్యం కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే కారం కూడా వేసేసుకోండి. కేజీ కూర అన్నాను కదండి, 2.5 స్పూన్స్ మాత్రమే వేసుకున్నాను, అంటే చాలా తక్కువ అండి. ఇక అది కూడా వేశాక సరిపడా ఉప్పు వేసుకోండి. నేను సరిపడా ఉప్పు అంటున్నాను కానీ తెలియకపోవచ్చు. పెరుగు కూడా వేశాక మీరు మరొకసారి టేస్ట్ చూసుకుని అప్పుడు వేసుకోవచ్చు అనమాట. కాస్త పసుపు కూడా. ఇంకా మనం వేయాల్సింది ధనియా పౌడర్ అండి. నేను ధనియా పౌడర్ వేస్తున్నాను. మామూలుగా చాలామంది జీలకర్ర కూడా వేస్తారు, కానీ నేను జీలకర్ర వాడడం లేదండి. ఓన్లీ ధనియా పౌడర్ ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే బిర్యానీ మసాలా ఇప్పుడు మీకు చూపించింది నేను. ఈ బిర్యానీ మసాలాలో మనకి బిర్యానీ ఆకు కూడా కలిసి ఉందండి. అలాగే సాజీరా కూడా వేసి పడతాం కాబట్టి నేను విడిగా బిర్యానీ ఆకు వేయడం లేదండి. ఓన్లీ మసాలా పౌడర్ మాత్రమే వేస్తున్నాను. అదే బిర్యానీ మసాలా మాత్రమే వేస్తున్నాను. అందులోనే మనకి అన్నీ ఉన్నాయని చెప్పాను కదా, బిర్యానీ దినుసులతో పాటు బిర్యానీ ఆకు కూడా వేసి పట్టిన పౌడర్ అనమాట అది. ఇక ఇవన్నీ వేశాక మనం బాగా కలిపేసుకోవాలి. ఇదంతా కూడా ముక్కలకు పట్టేలా, ఆ ముక్క ముక్కకి అది బాగా పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఇక నేను పావుసేరు పెరుగుకి ఎక్కువగా వేసానండి, గడ్డ పెరుగు అండి. చూసారా ఎలా మీగడ తేరిందో. ఈ మీగడంతా కూడా కమ్మదనం తీసుకొచ్చేస్తుందండి కర్రీకి, మనం కలుపుకున్న ఈ కర్రీకి అనమాట. ఈ ముక్కలకి బాగా టేస్ట్ తెచ్చేస్తుంది. నా దగ్గర ఉంది కాబట్టి వేసానండి. మీ దగ్గర ఏ పెరుగు ఉన్నా వేసుకోవచ్చు. నేను వేసుకున్నానండి, తీయటి పెరుగు వేసుకున్నాను. ఇక పెరుగు కూడా వేశాక అదంతా బాగా పట్టేలా బాగా చక్కగా ముక్కలన్నీ పైకి కిందికి కదుపుతూ బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇక కేజీ చికెన్ కదండి, ఒక నిమ్మకాయ మాత్రమే పిండుతున్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ పెరుగు వేసుకున్నాను కాబట్టి ఒక పెద్ద నిమ్మకాయ మాత్రమే పిండుకుంటున్నాను. మీకు పులుపు కాస్త ఎక్కువగా తినేవారైతే కాస్త ఎక్కువగా పిండుకోవచ్చండి, ఇంకొక అరచిప్ప పిండుకోవచ్చు. కానీ నేను మాత్రం ఒకటే వేసుకున్నానండి, ఒకటి సరిపోతుంది. అలాగే పుదీనా కొత్తిమీర మనం తరిగి పెట్టుకొని ఉంటాం కదా, అది రెడీగా ఉంటే కనుక టక్కును వేసేసుకోండి. తర్వాత వేసుకుందామని అనుకోకండి, ఇప్పుడు వేస్తేనే ఆ ఫ్లేవర్ చక్కగా పడుతుంది. పుదీనా కొత్తిమీర కూడా వేసేసి బాగా కలిపేసుకోండి. మనం నిమ్మకాయ కూడా వేసేసాము. ఇక మనం పక్కకు పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కాస్త ఉన్నాయి కదండి, అవి కూడా మనం రైస్ కడిగిన వాటర్లో బియ్యం ఉన్నాయి కదా, అందులో ఇవి ఇప్పుడే వేసేసుకోండి. మనం నానబెడతామండి ఒక అరగంట అయినా సరే ఇప్పుడే వేసేసుకోండి, బాగా ఫ్లేవర్స్ చక్కగా పడతాయి. కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకున్నాం కదండి. ఒక 4-5 లవంగాలు, ఒక చెక్క, 2 ఇలాచి వేసాను. మరి వేయలేదు అనుకుండా, ఎందుకంటే నేను బిర్యానీ పౌడర్ రైస్లో కూడా వేస్తాను ఉడుకుతున్నప్పుడు అనమాట. ఈ ఉడికే రైస్లో వేసుకుంటామన్నమాట.
అందుకనే నేను అవి తక్కువగా వేశాను. మనం వేసిన ఈ పౌడర్ చక్కగా పట్టేస్తుందండి రైస్కి, కాబట్టి ఫ్లేవర్ కమ్మగా ఉంటుంది. ఇక పచ్చిమిర్చి కూడా నేను ఇప్పుడే వేసేసి పక్కకు పెట్టేస్తున్నాను. మామూలుగా ఉడికేటప్పుడు వేసుకోవచ్చు, నేను అన్నీ వేసేసి ఓ పక్కకు పెట్టేసుకున్నాను. ఇక మనకి బిర్యానీలో మెయిన్ ఐటెం ఉల్లిపాయలు కదండి, ఇవి నేతిలో వేపుకోవాలి. ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి, కాస్త ఆయిల్ కూడా వేశాను. ఇదే ఆయిల్ నేను మనకి బిర్యానీ కలిపి పెట్టుకునే గిన్నెలో కూడా వేసుకుంటాను. అలాగే రైస్లో కూడా మనం వేసాక లాస్ట్లో రైస్లో కూడా ఇదే ఆయిల్ సరిపోతుందండి, ఇంకా వేరే ఏది వేయను. ఈ ఉల్లిపాయలన్నీ కూడా అందులో సన్నగా తరుక్కొని ఇలా మనం పొడుగ్గా కట్ చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు ఇవన్నీ ఆ ఆయిల్లో వేపుకోవాలి, నెయ్యి వేసిన ఆయిల్. ఇదే ఆయిల్ సరిపోతుందండి ఆ బిర్యానీ ముక్కల్లోకి ప్లస్ ఆ రైస్లోకి కూడా. ఇక నేను చికెన్ కర్రీ అని చెప్పాను కదా, చిన్న చిన్న ముక్కలన్నీ పక్కకు తీసుకున్నానని చెప్పాను కదా, దానికోసమని గిన్నె పెట్టేసి ఒక పావు ఆయిల్ వేసుకున్నాను. అందులో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు వేసేసి కాసేపు వేగనిస్తున్నాను. అవి వేగాక మిగతా ప్రాసెస్లోకి వద్దాం మనము. ఈలోపు ఉల్లిపాయలు కూడా వేగుతూ ఉంటాయి, అక్కడ మనం నానపెట్టుకున్న ముక్కలు మ్యారినేట్ అవుతూ ఉంటాయి, అలాగే రైస్ కూడా నానుతూ ఉంటుంది. నేను మామూలుగా యూట్యూబ్లో పెట్టడానికి వంటలు చేయట్లేదండి, నేను చేసిన వంటలనే వీడియో తీసి యూట్యూబ్లో పెడుతున్నాను. కాబట్టి మీకు ప్రాసెస్ అంతా కొంచెం క్లమ్జీగా జిగ్జాగ్గా అనిపించవచ్చు, ఎందుకంటే నేను ఎలా అయితే చేస్తున్నానో అలానే వీడియో తీసేస్తున్నాను, అలాగే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ప్రత్యేకించి వీడియోస్ చేసి యూట్యూబ్లో పెట్టడం కోసమని నేను ప్రత్యేకించి అయితే తీయడం లేదండి, చెప్తున్నాను కదా, మీకు అర్థమై ఉంటుంది. నేను ఏదైతే వంట చేస్తున్నానో దాన్ని యాజ్ టీజ్గా చక్కగా వీడియో తీసేసి అలానే పోస్ట్ చేసేస్తున్నాను ఎడిట్ చేశాక. ఇక నేను ఈ ఉల్లిపాయల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి, అలాగే కాస్త కొబ్బరి ఉంటే వేసుకున్నాను, ఒక టమాటో కూడా వేసేస్తున్నాను. ఒక టమాటో సరిపోతుందండి. ఈ చికెన్ చాలాసార్లు చూపించాను కాబట్టి మీకు ఎక్కువగా చెప్పట్లేదు. ఇక ఆ టమాటా మగ్గాల్సిన అవసరం లేదండి, వెంటనే ఒకసారి బాగా కలిపేసుకుని ఆ చికెన్ వేసేసి మనము అలా మూత పెట్టేసామనుకుని ముక్కలు ఉడికిపోతాయి. ముక్కలన్నీ కూడా వేసాక ఒకసారి బాగా కలిపేసేసుకుని మూత పెట్టేసుకోండి. మూత పెట్టే ముందు కాస్త ధనియా పౌడర్ అలా వేసేయండి, మనం తర్వాత అయినా వేసుకోవచ్చు, కాకపోతే నేను ముందు వేసేసి మూత పెట్టేస్తున్నాను. అది కూడా అందులో ఉడికిపోతుంది, ముక్కలకి బాగా పట్టేస్తుందని. ఇక మూత పెట్టేసేయండి. ఉల్లిపాయలు ఏమవుతున్నాయో చూసేద్దాం మనము. ఉల్లిపాయలు మనం ఎక్కువగా వేగనివ్వకూడదండి, మరీ ఎర్రగా అయిపోయేలా అక్కడే వేపేసామనుకోండి తర్వాత దించాక నల్లగా అయిపోతాయి. కాబట్టి కాస్త ఎర్రగా ఉండగానే మనం దించేసుకోవాలి. నేతులు అవి వేగుతూనే ఉంటాయి కాబట్టి ఎర్రగా అయిపోతాయి. ఇక నేను నెయ్యి దింపగానే దాని మీదకి బియ్యం పెట్టేశాను. అదే పొయ్యి మీద బియ్యం పెట్టేసేసుకోండి. మంట ఫుల్గా ఉండాలండి, ఎందుకంటే స్టార్టింగ్లో మనకి మంట ఎక్కువగా ఉంటేనే రైస్ చక్కగా ఉడుకుతుంది. కాబట్టి ఫుల్ ఫ్లేమ్ పెట్టేసి మనం ఉడికించుకోవాలి. సరిపడా ఉప్పు చూసి వేసేసుకోండి. ఉప్పు మనం చూసినప్పుడు కాస్త సరిపోయినట్టుగా ఉండాలండి, మరి తక్కువగా ఉండకూడదు. అప్పుడే బియ్యం టేస్టీగా ఉంటుంది రైస్ మనకి ఉడికాక. ఇక మనకి కర్రీ ఇక్కడ మనం ధనియా పౌడర్ వేసి మూత పెట్టేసాం కదండి, అక్కడ రైస్ ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం ఈ ధనియా పౌడర్ వేసిన చికెన్ ఒకసారి కలిపేసుకుందాము. వెంటనే కారం కూడా వేసేసుకుందాము. ఒక 1.5 స్పూన్ కారం వేసుకున్నానండి. దాదాపు ఫుల్ స్పూన్ అనుకోండి, ఒక స్పూన్ అనుకోండి, అంతవరకే వేశాను. కారం వేసాక ఒకసారి బాగా కలిపేసుకోండి, చికెన్ అంతా కూడా ఆ కారం పట్టేలా. సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోండి. మనం ఉప్పు వేయలేదు కదండి, ఉప్పు నేను ఎప్పుడు లాస్ట్లో వేస్తానండి. ముందే వేస్తే ఉప్పు అంతా ముక్కంతా కూడా ఉప్పు ఉప్పుగా అనిపిస్తుందని నేను ఎప్పుడు లాస్ట్లో వేసుకుంటాను.
ఇక ఉప్పు కూడా వేశాక అలా వదిలేసేయండి దాన్ని. ఇక్కడ మనకి రైస్ కూడా ఉడుకుతూ ఉందండి. ఇందులో కాస్త ఆయిల్ వేసుకుందాం, ఎందుకంటే మనకి రైస్ అతుక్కోకుండా రావాలి కాబట్టి కాస్త ఆయిల్ వేసేసుకోండి. ఇందులో ఆయిల్ వేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి. మూత పెడితే మీకు తొందరగా ఉడుకుతుందండి. పొంగుతుందని భయం ఉంటే కనుక దగ్గరే ఉండండి, దగ్గరే ఉండి చేసుకోండి. ఇక్కడ చికెన్ కూడా చక్కగా అవుతుంది. ఇక ఇది కారం వేసాక ఉప్పు వేసాక మనం కలపలేదు కదండి. ఇప్పుడు కాస్త ఒక్కసారి కలిపేసి మనం కాస్త వాటర్ వేసేసుకుందాం. మీకు పులుసులా కావాలి కాబట్టి కాస్త వాటర్ చూసి వేసేసుకోండి ఎక్కువగానే. చిక్కదనం కావాలనుకుంటే కాస్త తగ్గించుకోండి, ఉడికితే ఆటోమేటిక్గా తగ్గిపోతుందండి వాటర్. ఇక నేను ఒక్క కప్పు వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసాక మీ దగ్గర పుదీనాకులు ఎలాగో ఉన్నాయి కదండి, ఒక 4 పుదీనాకులు అలా వేసేయండి. హెల్త్కి చాలా మంచిది కదండి. రైస్లో వేసుకున్నాము, అలాగే మనం కలిపెట్టుకున్న బిర్యానీ ముక్కల్లో వేసుకున్నాము, ఇక ఇందులో కూడా వేసేసుకున్నాం అనుకోండి, ఏమవుతుంది, ఏమీ కాదు కాబట్టి వేసేసుకోండి. ఒక 4 ఆకులు అలా వేసేసుకొని కలిపేసి ఇక దాన్ని ఉడకనిచ్చేద్దాము. ఇక ఏమాత్రం ఆలోచించకండి, మూత పెట్టేసేయండి. ఇక్కడ మనకి అన్నీ రెడీగా ఉన్నాయండి. రైస్ ఉడుకుతుంది, కర్రీ మనం కలిపెట్టుకున్న కర్రీ రెడీగా ఉంది. రైస్ ఉడకగానే ఇది కూడా మనం స్టవ్ మీద పెట్టేసి ఆ రైస్ ఇందులో వేసేసుకున్నాం అనుకోండి, మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. దానికంటే ముందు మనము ఇందులో ఆయిల్ అసలు వేసుకోలేదు కదండి, ఇప్పుడు అది వేసేసుకుందాము. మనం ఉల్లిపాయలు వేపి పెట్టుకున్న నేతితో కలిపిన ఆయిల్ ఏదైతే ఉందో అది మొత్తంలో కొంచెం ఉంచేసుకొని మిగతాదంతా కూడా ఇందులో వేసేసుకోండి కర్రీలో. అలాగే ఉల్లిపాయలు కూడా కొన్ని పక్కకు పెట్టేసుకొని మిగతా ఉల్లిపాయలన్నీ కూడా ఇందులో వేసేసి అది మొత్తం కూడా మనం ఆ ముక్కలకి అంటేలా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఆ ఉల్లిపాయలన్నీ కూడా ఆ కూరలో కలిసిపోవాలన్నమాట. ఇక్కడ చికెన్ ఉడికిపోతుందండి. ఇందులో మనం మసాలా పౌడరు కొత్తిమీర వేసేసామనుకోండి, మూత పెట్టేసి అది కూడా రెడీ అయిపోతుంది. నేను ఒక పావు స్పూన్ మసాలా పౌడర్ వేసానండి. ఓన్లీ మనకి అందులో ధనియా, లవంగా, చెక్క, ఇలాచి ఉన్నాయన్నమాట, అంతే. ఇక కొత్తిమీర కూడా వేసేసాను, మూత పెట్టేస్తున్నాను. ఇక ఇది మనకు ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఈ కూర అయిపోయినట్టే అనమాట. ఇక దాన్ని ఒక 2 నిమిషాలు అలా వదిలేద్దాము. ఇక రైస్ వైపుకు వచ్చేద్దాము. రైస్ 50% ఉడికిపోయిందండి. ఇంకో 20% ఉడకాలి, అంటే 70% ఉడకాలన్నమాట దాదాపుగా. ఇవి పాత బియ్యం కాబట్టి మెత్తగా అవుతుందనే టెన్షన్ లేదండి. ఒకసారి బాగా కలిపేసుకోండి. చూసారా, దాదాపు 70% ఇప్పుడు ఉడికిపోయిందండి ఒక 5 నిమిషాల్లో. ఇక నేను మనం కలిపెట్టుకున్న ముక్కల కర్రీ కూడా ఒకవైపు వేరే స్టవ్ మీద పెట్టేశాను. ఇక ఈ రైస్ని టక్టకా మనం అందులో వేసేసుకోవాలండి. ఇలాంటి జల్లిగంట తీసుకోవాలండి కంపల్సరీ. చాలా చక్కగా వచ్చేస్తాయి బియ్యం అంతా కూడా మనకి ఏమాత్రం కింద పడకుండా చక్కగా అందులో ఆగుతాయి. ఇవి తీసేసుకుని వాటర్ అంతా కారిపోతుంది. వాటర్ ఇంకా అందులో పడదు కాబట్టి మనకి మెత్తగా అవుతుందనే టెన్షన్ కూడా ఉండదు. కాబట్టి ఇలాంటి జల్లిగంటే వాడండి మీరు ఖచ్చితంగా. చూసారా రైస్ ఎంత చక్కగా వచ్చిందో. అలా ఇలా పరిచేసుకోవచ్చు అనమాట. మనం అలా వేయగానే అందులో పడిపోతుంది వాటర్. ఏమాత్రం మనకి ఇందులోనే వాటర్ అంతా జారిపోతుంది, అందులో వాటర్ పడదండి. అందుకని మనకి ఏ టెన్షన్ ఉండదు. ఇక అలా రైస్ అంతా కూడా ఒక్కొక్క నిమిషం అలా ఆగుతూ మీరు మొత్తం కూడా దాన్ని తీసేసి ఈ కర్రీ మీద వేసేసుకోండి. ఏమాత్రం మనం మిగిల్చకూడదండి. చూసారా వాటర్ అంతా అయ్యాక నేను ఇందులో తీసి వేస్తున్నాను. అలా మీరు ఆ కూర మీద అలా పరుస్తూ ఉండాలన్నమాట, లేయర్ లేయర్స్గా మొత్తం అలా తీసేసుకోవాలి మీరు.
ఏమాత్రం టెన్షన్ ఉండదండి. చక్కగా చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా ఈజీగా మెల్లిగా వేసేసుకోవచ్చు. కంగారు పడాల్సిన అవసరం అస్సలు లేదు. అమ్మో బిర్యానీనా అని భయపడాల్సిన అవసరం అస్సలు లేదండి. చూసారా, మొత్తం తీసేసుకున్నాను. మొత్తం కూడా కర్రీ మీద వేసేసుకున్నాను. ఒక్కసారి దీన్ని సమానంగా పరిచేసుకోండి. అయితే మనం వేసింది 70% ఉడికాక వేసాం కదండి, ఇంకాస్త ఉడకాలి అంటే మనం వాటర్ పడుతుంది. ఇక మనం మిగిలి ఉన్న నేతిలో వేపిన ఉల్లిపాయలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అందులో వేసుకోవాలనుకున్నాం కదా, అందులో ఒక 2 గ్లాసెస్ వాటర్ తీసుకోండి. మనం ఏదైతే అన్నం ఉడికించామో అవి చిన్న గ్లాస్ తోటి అండి. చూసారు కదా ఎంత వాటర్ తీసుకున్నానో ఆ మాత్రం తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నెయ్యి వేస్ట్ కాకుండా ఉంటుంది. ఆ వేడి నీళ్ళతోటి మొత్తం కూడా మనకి రైస్లో వేసేసుకోవాలన్నమాట. అలా ఒకసారి కలిపేసి అదంతా కూడా గుండ్రంగా చుట్టూ రావాలండి, గిన్నె చుట్టూ రావాలన్నమాట. అలా వేసేసుకోండి. అలాగే మనం రైస్లో ఒక నిమ్మకాయ కూడా పిండామనుకోండి, చాలా కమ్మగా ఉంటుందండి. రైస్ కూడా తొందరగా పాడవదు మనకు. ఒక నిమ్మకాయలో సగం తీసుకున్నానండి. అది ఆ నీళ్ళల్లోనే మనం ఉడకపెట్టిన బియ్యం ఉడకపెట్టిన వాటర్ ఏదైతే ఉందో అదే తీసుకున్నాను ఆ కళాయిలోకి. ఎందుకంటే నెయ్యి ఏమాత్రం వేస్ట్ చేసుకోకూడదు కాబట్టి అందులోనే పిండేసుకొని నేను అలా చుట్టూ అలా వేసేసుకున్నాను అనమాట. అది కూడా వేసేసుకొని మీకు కలర్ ఇష్టమైతే కనుక కాస్తంత కలర్ కూడా తీసుకున్నానండి నేను. కలర్ లేదంటే పసుపు వేసుకోవచ్చండి, లేదంటే మొత్తానికి స్కిప్ చేసేయండి. కాస్త వాటర్, అన్నం ఉడికిన వాటర్ చూసారు కదా, మొత్తంగా నేను ఆ చిన్న గ్లాస్ తోటి ఒక 2 గ్లాసులు వాటర్ వేసి ఉంటానండి మొత్తంగా ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా. అలా చుట్టూ అలా వేసేసుకోండి మీకు నచ్చిన షేప్లో. ఇక వేసేసుకొని మనం ఆవిరి బయటికి పోకుండా మూత పెట్టేసుకోవడమే. ఇది నేను దమ్ బిర్యానీ అని అనలేదండి ఎక్కడ కూడా. ఇది నేను ఆవిరికి ఉడికించేస్తున్నాను. చక్కగా ఉడికిపోతుందండి, మీకు ఏ టెన్షన్ అవసరం లేదు. దమ్కి వేయాలి, చుట్టూ గుడ్డలు పెట్టాలి, పిండి పెట్టాలి, ఇలాంటి ఏమీ అవసరం లేదండి. చక్కగా ఉడికిపోతుంది. చూసారుగా, మూత కేవలం అలా బోర్లించాను నేను అంతే. ఇక మీరు చేయాల్సిందల్లా ఒక 5 నిమిషాల పాటు రైస్ ఉడికాక గిన్నెని 4 మూలలకి జరుపుకుంటూ మీరు, ఎందుకంటే మధ్యలోనే అలా ఉడికించేస్తే మధ్యలోనే బాగా ఉడికిపోయి మాడుతున్నట్టుగా అవ్వచ్చు. కాబట్టి మీరు టెన్షన్ లేకుండా ఏంటంటే కాస్త 2 నిమిషాలకు ఒకసారి దాన్ని కార్నర్స్ మారుస్తూ దాన్ని ఉడికించుకోండి. ఫ్లేమ్ చక్కగా మీడియంలో ఉండేటట్టు చూసుకోండి. అలా గిన్నెని 4 వైపులకు జరుపుతూ మీరు ఉడికించుకున్నారనుకోండి, అన్ని వైపులా చక్కగా ఉడికిపోతుంది బిర్యానీ. చూసారు కదా ఎంత చక్కగా తయారైందో, ఏమాత్రం మెత్తపడలేదండి, పుల్లలు పుల్లలుగా వచ్చింది, చక్కగా ఉంది, ఏమాత్రం అంటుకోవట్లేదు. రైస్ కూడా చక్కగా కుదిరిందండి. చూసారు కదా ఎలా మీకు తెలుస్తుంది కదా, చక్కగా ఇలా బియ్యం అనగానే లేస్తున్నాయి చూసారా. ఇలా ఉడకాలన్నమాట. చూసుకొని మీరు అడుక్కంటూ ఇలా గంట పెట్టినప్పుడు ఏమాత్రం తడి లేకుండా ఉంటే మనకు బిర్యానీ రెడీ అయిపోయినట్టే అనమాట. అంతే అండి, బిర్యానీ రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా చేసుకోవాలనుకుంటే కనుక ఏ మాత్రం టెన్షన్ అవసరం లేదండి. మామూలు బియ్యంతో కూడా చాలా చక్కగా కుదురుతుంది. కావాలంటే ఒక్కసారి మీరు అలా చేసి చూడండి. బిర్యానీ టేస్ట్కి ఏమాత్రం తీసిపోదండి, బిర్యానీ రైస్కి ఏమాత్రం తీసిపోదండి. చూస్తున్నారుగా ఎంత చక్కగా కనిపిస్తుందో బిర్యానీ రైస్ లాగానే, అంతే కమ్మగా కూడా ఉంటుందండి. మరి ఎప్పుడు బిర్యానీ రైస్ తోటి చేయాలి, అంత కాస్ట్ పెట్టి అంతంత ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం లేదండి. సింపుల్గా ఇలా మీరు ఇంట్లో ఉన్న బియ్యంతో చక్కగా బిర్యానీ చేసేసుకోవచ్చు. అంత కమ్మగా కూడా కుదిరిందండి. నేను తిన్నాకే మీకు చెప్తున్నాను. ఇక కర్రీ కూడా మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ కర్రీ వేసుకొని ఆ బిర్యానీ రైస్ ప్లేట్లో వేసుకొని అలా తింటూ ఉంటే ఇంకా చెప్పాలండి ఎంత బాగుంటుందో మీకు చెప్తుంటేనే తెలిసిపోతుంది కదా.
ఇక ఎవరైనా ఆ బిర్యానీ తెల్లగా ఉంది, స్పైసీగా ఉండదేమో, టేస్టీగా ఉండదేమో అనుకుంటే ఈ కర్రీ చూస్తే మీకు తెలిసిపోతుంది కదా, ఇది వేసుకున్నారంటే టేస్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, ఒక్కసారి చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇక రైస్ ప్లేట్లలోకి తీసేటప్పుడు కింది నుంచి కలుపుతూ తీయాలండి. అప్పుడే అందరికీ సమానంగా ఆ స్పైసీ అనేది రైస్ అంతా కూడా సమానంగా పడుతుందన్నమాట. చూసారా, ఇలా తీసుకోవాలి. ముక్క చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇలా ఉడకాలన్నమాట. ఇలానే వస్తుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్లీజ్ సబ్స్క్రైబ్, ఒక్క like please. Thank you, thanks for watching.